సినిమాల్లో స్టార్డమ్ వస్తే ఆకాశమే హద్దుగా సాగిపోవచ్చు అనుకుంటారు. కానీ అది కొంతకాలమే. స్టార్డమ్ ఉన్నన్నాళ్ళు దాన్ని అనుభవిస్తారు. అది పోయిన తరువాత ఏకాకిగా మారిపోతారు. 100కు పైగా సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ స్టేటస్ అందుకున్న అందాల తార ashwini జీవితంలోనూ ఇదే జరిగింది. వెండి తెరపై వెలుగు వెలిగిన ఈమె అత్యంత దయనీయ స్థితిలో కన్నుమూశారు. సుమారు 100కు పైగా సినిమాలు నటించి ఆఖరికి చికిత్సకు డబ్బులు లేని దీనస్థితిలో మరణించారు నటి ashwini. ఇక ఈమె తెలుగులో కృష్ణ హీరోగా నటించిన వజ్రాయుధం, కొడుకుదిద్దిన కాపురం, శోభన్ బాబు నటించిన శ్రీవారు, రాజేంద్ర ప్రసాద్ సరసున పెళ్లి చేసి చూడు, వివాహ భోజనంబు, కళ్యాణ చక్రవర్తితో ఇంటి దొంగ తదితర చిత్రాల్లో నటిస్తూ అప్పట్లో టాప్ యాక్ట్రెస్ గా ఉండేవారు. ఇక ఇలా ఉన్నప్పుడే తను చేసిన ఒక తప్పు వలన అటు ఆస్తులను ఇటు ఆరోగ్యాన్ని పోగొట్టుకుని చివరికి కర్మక్రియలకు డబ్బులు లేని పరిస్థితుల్లో చందాలు వేసుకుని ఈమెకు అంత్యక్రియలు నిర్వహించే పరిస్థితికి వచ్చారు. అసలు ashwini గారు టాప్ హీరోయిన్ గా ఉన్నప్పుడే ఇండస్ట్రీని ఎందుకు వదిలేశారు? తన అంత్యక్రియలకు కూడా డబ్బులు లేని పరిస్థితికి రావడానికి గల కారణాలేంటి వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. వాణి అలియాస్ ashwini ఈమె 1967 జూలై 14న ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో జన్మించారు. తండ్రి కృష్ణయ్య, తల్లి పద్మ. ఈమెకు నలుగురు చెల్లెలు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ashwini వాళ్ళ అమ్మా నాన్న బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయి ఉండడం, వ్యవసాయం చేయడానికి భూములు లేకపోవడంతో సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్ గా పనిచేసేవారు. దీంతో సినిమా ఇండస్ట్రీలో కొంతవరకు పరిచయాలను పెంచుకున్నారు. అలా నెల్లూరు నుంచి మద్రాస్కి తరచూ షూటింగ్ నిమిత్తమై ట్రావెల్ చేస్తూ ఉండేవారు. ఇక ashwini కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతో షూటింగ్ స్పాట్ కు వెళ్లడంతో తనకు సినిమాలో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ పెరిగింది. ashwini తన స్కూలింగ్ ని నెల్లూరులోని ప్రాథమిక పాఠశాలలో చదివింది. అలా ఈమె 8వ తరగతి చదువుతున్నప్పుడే వీరి ఇంటి ఆర్థిక పరిస్థితి దారుణంగా మారడంతో తల్లిదండ్రులకు కూడా జూనియర్ ఆర్టిస్ట్ గా అంతగా డబ్బులు రాకపోయేసరికి ఫ్యామిలీ మొత్తం నెల్లూరు నుంచి మద్రాస్ షిఫ్ట్ అవ్వాలనుకున్నారు. ఎందుకంటే తమ పెద్ద కూతురైన ashwiniకి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండడంతో అక్కడికి వెళ్లి సినిమాలో ట్రై చేయాలని, దీంతో తమ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవాలని చెన్నైకి వెళ్లి సెటిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత ashwini చదువులకు పులిస్టాప్ పెట్టేసి తన తండ్రితో కలిసి ప్రతి ఒక్క ఆఫీస్కి ఆడిషన్కి వెళ్తూ ఉండేది. అలా 6 నెలలు తిరిగిన తర్వాత నటి డైరెక్టర్ అయిన భానుమతి గారు 15 నెలలలోపున్న పిల్లల్ని పెట్టుకుని భక్త ధ్రువ మార్కండేయ అనే మూవీని ప్లాన్ చేశారు. అందుకోసం చాలా మంది పిల్లలతో ఆడిషన్ తీసుకోవడం జరిగింది. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న ashwini తండ్రి ఆ మూవీ ఆడిషన్ కు ashwiniని తీసుకువెళ్లడం జరిగింది. అప్పుడు ఈమె వయసు 15 ఏళ్ళు. ఇక ఈమెకు యాక్టింగ్ లో అంతలా మెలకువలు తెలియకపోవడంతో శోభనని రోహిణిని హీరోయిన్గా వేసుకుని ashwini గారిని ఆ మూవీలో చిన్న పాత్రనివ్వడం జరిగింది. ఇక భక్త ధ్రువ మార్కండేయ మూవీ 1982లో రిలీజ్ అయి అంతలా ఆడలేదు. ఇదిలా ఉండగా ashwini గారికి యాక్టింగ్ నేర్పించడానికై చెన్నైలోని ఫ్రీగా నేర్పించే కూతుపట్రే అనే ఇన్స్టిట్యూట్ లో చేర్పించగా అక్కడే ఈమె నవరసాలను నేర్చుకోవడం జరిగింది. ఇక ashwini గారు ఒకవైపు ట్రైనింగ్ తీసుకుంటూనే మరోవైపు సినిమాలో హీరోయిన్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నప్పుడు బాలకృష్ణన్ అనే డైరెక్టర్ తన కొడుకును హీరోగా పెట్టుకుని ఆనంద కున్ని అనే మూవీని ప్లాన్ చేశారు. ఇక అలా చూడడానికి అట్రాక్టివ్ గా ఉన్న ashwiniని ఆ మూవీలో హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ మూవీ డైరెక్టర్ వాణిగా ఉన్న ఈమె పేరును ashwiniగా మార్చడం జరిగింది. ఇక ఈ మూవీ 1983లో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఆ తర్వాత ashwini మలయాళ మూవీస్ లో ట్రై చేయగా మోహన్ లాల్ హీరోగా ప్రియదర్శన్ డైరెక్షన్ లో బోయింగ్ బోయింగ్ అనే మూవీలో థర్డ్ హీరోయిన్ గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక ఆ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ రావడంతో మలయాళంలోని మెయిన్ హీరోయిన్ గా కన్నారం పోతి పోతి అనే మూవీలో చేయగా అది కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో ఈమెకు మలయాళంలో తమిళ్లో ఛాన్సులు రాకపోయేసరికి తెలుగు మూవీస్ వైపు తన దృష్టిని మళ్లించారు. ఇదిలా ఉండగా రాజేంద్ర ప్రసాద్ హీరోగా, భానుప్రియ హీరోయిన్ గా అనాదిగా ఆడది అనే మూవీ చేసేటప్పుడు అందులో ashwiniకి సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత అరణ్యకాండ అనే మూవీలో సోలో హీరోయిన్ గా చేసే ఛాన్స్ ashwiniకి వచ్చింది. అలా వీరిద్దరూ కలిసి వివాహ భోజనంబు, పెళ్లి చేసి చూడు, పూలరంగడు, స్టేషన్ మాస్టర్, త్రిమూర్తులు, భార్యాభర్తల భాగోతం అనే మూవీస్ చేశారు. ఇక అప్పట్లో ఒక మూవీకి ఫస్ట్ హీరోయిన్కి 5,000 నుంచి 25,000 వరకు రెమ్యునరేషన్ ఇచ్చేవారు. అలా సెకండ్ హీరోయిన్కి 2,000 నుంచి 10,000 మధ్యలో ఇచ్చేవారు. ఇదిలా ఉండగా ashwini మీదే ఫ్యామిలీ మొత్తం డిపెండ్ అవ్వడంతో ఒక పక్క హీరోయిన్ గా చేస్తూనే ఇంకోవైపు సపోర్టింగ్ రోల్స్ లో కూడా యాక్ట్ చేసేది. ఇక ఈ కారణంతోనే ఈమెకు హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చేవారు కాదు. ఆ తర్వాత ఆమెకు తెలుగులో ఛాన్సులు తగ్గడంతో తమిళంలో ట్రై చేశారు. అలా తమిళంలో పార్థిబన్ హీరో డైరెక్టర్ గా పొండాటి తేవి అనే మూవీని చేయడం జరిగింది. ఇక ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయింది. ఆ తర్వాత హీరోయిన్ గా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా చేసి సంపాదించిన డబ్బుతో నెల్లూరులో వారి అమ్మానాన్నకి ఒక ఇల్లును కట్టించి చెన్నైలో ఈమె ఉండడానికి ఒక ఫ్లాట్ ను తీసుకుంది. ఇదిలా ఉన్నప్పుడే రవీంద్రనాథ్ అనే అతను మూవీస్ లో ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తూ ashwini ఇంటి పక్కనే ఒక వీడియో షాప్ ను, ఫోటో స్టూడియోను మెయింటైన్ చేసేవారు. అలా ashwini ఫోటో షూట్ చేయాలి అంటే ఇతని స్టూడియోలోనే చేసేది. ఇక ఎంత కష్టపడినా సినిమాలు అనుకున్నంత స్థాయిలో గుర్తింపు గాని డబ్బు గాని రాకపోయేసరికి చిన్న చిన్న మూవీస్ లో సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయడం ఇష్టం లేక మ్యారేజ్ చేసుకుని లైఫ్ లో సెటిల్ అవ్వాలనుకున్నారు. ఇక ashwini గారికి ఫోటోగ్రాఫర్ అయిన రవీంద్రనాథ్ తో ఏర్పడిన పరిచయం కాస్త నిదానంగా ప్రేమగా మారడంతో అతని గురించి ఏమీ తెలుసుకోకుండానే తనను పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఈ విషయం ashwini ఇంట్లో తెలియడంతో తన తల్లిదండ్రులు నానా రచ్చ చేశారు. వీరి పెళ్లికి అస్సలు ఒప్పుకోలేదు. అలా రవీంద్రనాథ్ని 1991 ఏప్రిల్లో ఒక రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేశారు. అలా ashwini ఆ పెళ్లి తర్వాత ఫ్యామిలీ లైఫ్ ను ఎంజాయ్ చేయాలనుకున్నారు. మొదట్లో అంతా బాగానే సాగినా ఆ తర్వాత రవీంద్రనాథ్ గురించి కొన్ని నిజాలు బయటికి రావడంతో అప్పటికే రవీంద్రనాథ్కి పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారని విషయం తెలియడంతో వీరిద్దరికి మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. ఇక ఈ గొడవల మధ్యలోని ashwini ప్రెగ్నెంట్ అని తెలియడంతో అతన్ని భరిస్తూ వచ్చారు. అలా 1992లో కార్తిక్ అనే కొడుక్కి ashwini గారు జన్మనిచ్చారు. కొడుకు పుట్టిన తర్వాత ఆర్థికంగా చాలా సమస్యలు రావడంతో రవీంద్రనాథ్ ashwini గారిని వదిలేసి మొదటి భార్య పిల్లల దగ్గరకు వెళ్తుండేవారు. ఇక ఇదే విషయంపై తరచు గొడవలు జరుగుతుండడంతో విసుగు చెందిన ashwini భర్త ఈమెను పర్మనెంట్ గా వదిలి వెళ్లిపోయారు. అలా ఈమె పరిస్థితి గురించి తెలిసిన ఈమె తల్లిదండ్రులు కూడా ఈమెకు సపోర్ట్ చేయకపోవడంతో ashwini మానసికంగా కృంగిపోయారు. అలా ప్రాపర్ ఇన్కమ్ లేని ashwini గారు మళ్ళీ సినిమాలో నటించడం ఇష్టం లేక ఉండే ఫ్లాట్ ని కూడా అమ్మేసి అద్దింట్లో ఉండే పరిస్థితికి వచ్చారు. 3 సంవత్సరాల వరకు అడపాదడపా మూవీస్ చేస్తూనే ఒక పక్క ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండేవారు. ఇక ఆ తర్వాత ఈమె 10 సంవత్సరాల వరకు మరి సినిమాలు, సీరియల్స్ లోనూ కనిపించలేదు. ఇక తన ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోవడంతో ఉన్న ఆస్తినంతా ఆరోగ్యం కోసం అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఈమె పరిస్థితి తెలుసుకున్న డైరెక్టర్ పార్థిబన్ ఈమె ఉండేందుకు చిన్న అద్దెలను ఇప్పించి వీరికి కావలసిన గ్రాసరీస్ ని కూడా కొని ఇచ్చారు. కానీ ఈమె హెల్త్ రోజు రోజుకు దారుణంగా మారడంతో గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ట్రీట్మెంట్ తీసుకోవడం మొదలు పెట్టారు. ఇక ఈ విషయం తెలిసిన ashwini అమ్మా నాన్న రావటం, వాళ్ళకు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి ఇల్లును అమ్మి కూతుళ్లకు కొడుకులకు పెళ్లి చేసి చిన్న అద్దింట్లో ఉండడంతో ఈమె ట్రీట్మెంట్ కి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ అందక 2012 సెప్టెంబర్ 23న ashwini హాస్పిటల్లోనే మరణించారు. ఇక ఈమె చివరి కోరికగా తను చనిపోయిన తర్వాత అంత్యక్రియల్ని తను పుట్టిన నెల్లూరులోనే జరిపించాలని కోరింది. కానీ ఈమె శవాన్ని అక్కడ దాకా అంబులెన్స్ లో తీసుకువెళ్లడానికి కూడా తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేకపోయేసరికి ఆ హాస్పిటల్ చుట్టుపక్కల వారి దగ్గరే చందాన్ని కలెక్ట్ చేసి ఈమె శవాన్ని నెల్లూరు తీసుకువెళ్లి అంత్యక్రియలు జరిపించారు. ఇదిలా ఉంటే 150 సినిమాలకు పైగా నటించిన ashwini అంత్యక్రియలైన మరుసటి రోజు ఇండస్ట్రీ వాళ్ళు మీడియా స్పందించడం బాధాకరమని చెప్పొచ్చు. ఏది ఏమైనా చిన్న వయసులోని స్వర్గస్థులైన ashwini గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.